Jio free phone, free calls. Reliance Jio just పదిహేను వందల రూపాయలు కడితే చాలు, అది Refundable డిపాజిట్. ఏ మూడేళ్లకు బిల్లుల్లో అడ్జస్ట్ చేసేస్తారు, అంటే Free Phone. అది four G volte, అంటే అత్యంత ఆధునిక వాయిస్ సర్వీస్. దేశంలోని తొంభై తొమ్మిది శాతం మందికి ఈ సర్వీస్ అందుతుందని ధీరూభాయ్ కన్న కల ఇది అని mukesh ambani చాలా విలువలతో కూడిన ప్రసంగం కూడా చేశారు. మిగతా సర్వీస్ ప్రొవైడర్లు బెక్క చచ్చిపోయారు. ఇప్పటికే జియో ధాటికి కళ్ళు తేలవేసిన కంపెనీలు ఇప్పుడేం చేయాలో దిక్కుతోచని స్థితిలో పడ్డాయి. ఇంత చీప్గా డేటా, వాయిస్ అందించే సౌకర్యం, సౌలభ్యం ఉన్నా సరే మా జేబులు కత్తిరించారు కదూ, మీకు తగిన శాస్తి జరిగింది అంటూ వినియోగదారులు కసిగా కామెంట్లు కూడా చేసేస్తున్నారు. కానీ ఇది మంచిగా, దీర్ఘకాలికంగా చెడు కోసమా? నిజమే, ఐడియాలు, వొడాఫోన్లు, ఎయిర్టెళ్లు ఎక్సెట్రా అన్నీ ఇన్నేళ్లు విపరీతమైన ఛార్జీలతో వినియోగదారుల జేబులు కత్తిరించాయి, వందలు వేల కోట్ల మేరకు దోచుకున్నాయి. కానీ రిలయన్స్ ప్రవేశపెడుతున్న ఈ ఫ్రీ కాల్స్, ఈ ఫ్రీ ఫోన్స్ దేశం కోసమా? నిజంగా దేశ ప్రజల కోసమా? విలువల కోసమా? అది రిలయన్స్ వంటి సంస్థ, ముఖేష్ వంటి అత్యంత వివాదాస్పద వ్యాపారి అలా ఆలోచిస్తాడా? నెవర్. కాస్త కూల్గా ఆలోచించండి. ఇదంతా మోనోపలి కోసం, గుత్తాధిపత్యం కోసం అయితేనేం మనకు మంచి సౌకర్యం అని వాదించేవాళ్ళు ఉంటారు. కానీ నాణ్యానికి మరోవైపు కూడా ఉంటుంది. ఆ కోణంలో ఆలోచించాలి. ఈ దెబ్బకు మొబైల్ ఫోన్లు, సర్వీస్ ప్రొవైడర్లు దారుణంగా దెబ్బతిని దుకాణాలు మూసేసుకున్నారే అనుకుందాం. ఆ తరువాత ఇక జియో తన రేట్లను సవరించడం మొదలుపెట్టి తను తన బ్యాటింగ్ స్టార్ట్ చేస్తే అప్పుడు ఆదుకోవడానికి వేరే సర్వీస్ ప్రొవైడర్లు మార్కెట్లో లేకపోతే ఎలా? బిఎస్ఎన్ఎల్ను ఎలాగూ భ్రష్టు పట్టించారు. అద్భుతమైన సాంకేతిక వనరులు ఉండి అడ్డదిడ్డంగా ప్రయాణిస్తున్న కంపెనీ అది. మరి గుత్తాధిపత్యానికి విరుగుడేంటి? ఎస్, మార్కెట్లో పోటీ ఉండాలి. అప్పుడే ధరలు, సేవల్లో నాణ్యత ఉంటుంది. అందుకే airtel, idea, వొడాఫోన్ వంటివి ఉండాలి. బిఎస్ఎన్ఎల్ కూడా ఉండాలి. అది ఆరోగ్యకరమైన మార్కెట్. మన దేశంలో కాంపిటీషన్ యాక్ట్ అని ఒకటి ఉంది. అంటే గుత్తాధిపత్యాన్ని నిరోధించే చట్టం. దాని కింద ఎవరైనా ఒక పిటిషన్ వేస్తే నిజంగా మంచి విచారణ జరిగితే రిలయన్స్కు భారీ షాకులు తప్పవు. రిలయన్స్కు ప్రతికూలంగా ఈ దేశంలో ఏం జరుగుతుంది? కానీ టెలికాం సెక్టార్లో జియో పోకడలు గుత్తాధిపత్యానికే దారితీస్తున్నాయి. తాత్కాలిక ప్రయోజనాల కోసం మనం ఎగిరి గంతులేస్తున్నాం, సంబరపడిపోతూ చప్పట్లు కొడుతున్నాం, భలే ఛాన్సులే, లక్కీ ఛాన్సులే అని కీర్తిస్తున్నాం. కానీ బహుపరక్ బహుపరక్.